నగరం నీట మునిగి జనం రోడ్లపై బిక్కుబిక్కుమంటున్నప్పుడు ఒక నాయకుడు ఏం చేయాలి? ఏసీ గదిలో కూర్చుని ఆదేశాలు ఇవ్వాలా, లేక ప్రజల మధ్యకు వచ్చి నేనున్నానని భరోసా ఇవ్వాలా? Kapra corporator శ్రీ స్వర్ణరాజ్ శివమణి గారు రెండో దారిని ఎంచుకున్నారు. నిన్న రాత్రి కురిసిన కుండపోత వర్షానికి కాప్రాలోని నేతాజీ చౌరస్తా నుండి కాప్రా చెరువు రోడ్డు నదిలా మారిపోయింది. కిలోమీటర్ల కొద్ది ట్రాఫిక్, మోకాళ్ల లోతు నీటిలో చిక్కుకున్న వాహనాలు, గంటలు గడిచిన గడవని క్షణాలు. ఈ విషయం తెలిసిన వెంటనే కార్పొరేటర్ శ్రీ స్వర్ణరాజ్ శివమణి గారు అధికారం చూపలేదు. స్వయంగా ఆ బాధ్యతను భుజానికెత్తుకున్నారు. ఒకవైపు వాహనాలను మళ్లిస్తూనే మరోవైపు జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులను అప్రమత్తం చేస్తూ నీరు తొలగిపోయే వరకు అక్కడే నిలబడ్డారు. ఆయన స్ఫూర్తితో డివిజన్ యూత్ కాంగ్రెస్ నాయకులు సైతం ఆయనతో చేయకలిపారు. గంటల తరబడి నరకం చూసిన ప్రజలు తమ కళ్ళెదుటే తమ నాయకుడు వర్షంలో తడుస్తూ పనిచేయడం చూసి చలించిపోయారు. వారందరి నోట ఒకటే మాట, ఆపదలో ఆదుకున్నవాడే అసలైన నాయకుడు. మరోవైపు Kapra division సాధన విహార్లో చిక్కుకుపోయిన వలస కార్మికుల ఆర్తనాదాలు ఎవరికి చెప్పుకోవాలో, ఎటు వెళ్లాలో తెలియని ఆందోళన పరిస్థితి. సాధన విహార్ వరద బాధితుల గురించి తెలిసిన వెంటనే స్వర్ణరాజ్ శివమణి గారు ఏమాత్రం ఆలస్యం చేయలేదు. స్థానికులు, జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ టీం, హైడ్రా సిబ్బంది, కాంగ్రెస్ నాయకులతో కలిసి సహాయక చర్యలకు శ్రీకారం చుట్టారు. కేవలం వారి ప్రాణాలు కాపాడడమే కాదు, వారి ఆకలిని కూడా చూశారు. కట్టుబట్టలతో మిగిలిన కుటుంబాలకు దుప్పట్లు, భోజనం, పునరావాసం కల్పించి తన మానవత్వాన్ని చాటుకున్నారు. ఆపదలో ఉన్న వారికి భుజం తట్టి నేనున్నానని భరోసా ఇచ్చారు. మాటలు చెప్పే నాయకులు చాలా మంది ఉంటారు, కానీ కష్టకాలంలో ప్రజల పక్షాన నిలబడి మాట నిలబెట్టుకునే నాయకులే చరిత్రలో నిలుస్తారు. అదే కోవకు చెందుతారు శ్రీ స్వర్ణరాజ్ శివమణి గారు. స్వర్ణరాజ్ శివమణి గారు మాటలు చెప్పలేదు, చేతల్లో తన బాధ్యతను చూపించారు. పదవిలో ఉన్నానని కాదు, ప్రజల పక్షాన ఉన్నానని మరోసారి నిరూపించారు.